అక్కేంటి ఇలా కూర్చుంది అనుకుంటున్నారా? ఏం చెప్పనండి, ఒక సామె చెప్తా వినండి. ఇల్లుగాలి ఒకడు ఏడుస్తుంటే చుట్టకు నొప్పి ఉందా అని అడిగాడంట. అలా ఉందండి నా పరిస్థితి. ఇప్పుడిప్పుడే ఛానల్ పెట్టి ఏదో గ్రో అవుతుంటుంటే యూట్యూబ్ ఛానలోడు నా నెత్తి మీద పెద్ద బండరాయి పెట్టాడండి. అదేంటనుకుంటున్నారా? సొంత వాయిస్తో ఇవ్వాలంటండి, సొంత గొంతుతో ఇవ్వాలంట. నా గొంతు ఎలా ఉంటుందంటే తారు రోడ్డు మీద రేకు డబ్బా ఇచ్చుకుని గీకితే ఎలా ఉంటుంది అలా ఉంటుందండి. మరేమో మీరు నా వాయిస్ని వినాలంటే భయపడతారు. భయపడకండి, తప్పదు. ఇంకా చెవులు మూసుకోకండి, అలా కళ్ళు కూడా మూసుకోకండి. నా వీడియోని చూడండి, చూసి ఎలా ఉందో ఆదరించండి. ఇక ముందు కూడా మీరే ఆదరించాలి. ఇప్పుడు వరకు ఆదరించారు కదా, అలాగే ఆదరించాలి, తప్పదు. ఏ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరి నా ఛానల్ ఇంకా ఇంకా ముందు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నానే. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ.